ఆదిలాబాద్ జిల్లాలో స్థిరాస్తి వ్యాపారుల అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. ఖాళీ స్థలం కనిపిస్తే చాలు అది ప్రభుత్వానిదా ప్రైవేటుదా అనే తేడా లేకుండా కబ్జా చేసే దందా సాగుతోంది. ఇంటి స్థలం కోసం ఆశపడే సామాన్యుల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని కోట్ల రూపాయలు గడించే వ్యాపారం సాగుతోంది.
ఆదిలాబాద్, బోధ్ పట్టణాలలో ప్రభుత్వ స్థలాలకు రక్షణ లేకుండా పోతుంది. కొందరు ప్రముఖ నేతలు, అధికారులు స్థిరాస్తి వ్యాపారులతో కలిసి ప్రభుత్వ స్థలాలను కాజేసే ప్రయత్నం జరుగుతోంది. ఆదిలాబాద్లోని మూడు వందల నలభై రెండు సర్వే నెంబర్లోని కృష్ణానగర్ చెరువును ఆనుకొని ఉన్న భూమిలో నిబంధనలకు విరుద్ధంగా ఆక్రమణల పర్వం యథేచ్ఛగా సాగుతోంది. ఇప్పటికే సర్వే నెంబర్ మూడు వందల నలభై ఆరులోని ఎనభై ఏడు ఎకరాల ప్రభుత్వ భూమికి సంబంధించి సరైన పత్రాలు లేకపోవడంతో ప్రభుత్వ స్థలమేదో ప్రైవేట్ స్థలమేదో తెలియకుండా పోతోంది. ఇంటి స్థలం కొనుక్కోవాలనుకునే సామాన్యుల అమాయకత్వమే వ్యాపారస్తుల ఆదాయ వనరుగా మారుతోంది. బోధ్ పట్టణంలోని సాయినగర్ నుంచి వెళ్లే ఖరత్వాడ ప్రాజెక్టు కాలువ సహా అంతరాష్ట్ర రహదారిని ఆనుకుని ఉన్న కల్వర్టును కాజేసిన ఘటనలో ఓ అధికారి పాత్ర ఉన్నట్లు స్థానికులు వాపోతున్నారు.
ఏ పొద్దుకో తీరుంటది, పొద్దుగల తీరుంటది. అమ్మేటోడోడో కొనేటోడోడో ఎవరు ఏం చేస్తున్నారంటే తెలియదు. తెల్లారి చూడగానే కంబలు వచ్చి పడతాయి, బునాదులు తవ్వుతారు, మిషన్లు పెట్టి తవ్వుతారు, మోరం మోరం ఉంటుంది, ఆడ అంత చెత్త తుక్కేస్తారు. ఒక్కొక్క దాని మీద రెండేసి మూడేసి పట్టలు చేసుకుంటా బండలు వాస్తారు. నాదని ఆయన అంటాడు, నాదని ఈయన అంటాడు. ఆఫీసర్ ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోరు సార్. కోట్ల విలువైంది భూమి, దానికి ఎవరు చెప్పేటోళ్ళు లేరు, నా వినేటోళ్ళు.
ఆదిలాబాద్లో వందల ఎకరాల భూమి మాయమవుతున్న గవర్నమెంట్ది. ఎక్కడెక్కడ వస్తున్నారు, జాగాలు కబ్జా చేస్తున్నారు, అమ్ముకుంటున్నారు. మళ్ళీ మేము ఆపుకున్న ప్లాట్లు కూడా ఆపుకున్న ప్లాట్లలో ఖర్చు కూడా రోళ్ళు అంటున్నారు, బెదిరిస్తున్నారు, ఏదో ఏదో చేస్తున్నారు. మా గరీబులని బతకనీయకుండా చేస్తున్నారు. ఏదో మా స్థాయికైనా కాడికి మాకింత చేయండి అని చెప్పి గెలిపించిన ఓట్లు వేసినా కూడా మమ్మల్ని కేరు పెట్టలేను.
ఆదిలాబాద్ పట్టణంతో పాటు బోధ్, ఇచ్చోడ, నేరడిగొండ, ఉట్నూరులో అక్రమ లేఅవుట్ల దందా అడ్డు అదుపు లేకుండా సాగుతోంది. రాత్రికి రాత్రే కాగితాలు తారుమారు చేసినట్లు భూములను తారుమారు చేసే వ్యాపారం నడుస్తోంది. ప్రభుత్వ భూముల్లో పేదల ఇళ్ల స్థలాలు పంపిణీ చేయడానికి అడ్డు వచ్చే నిబంధనలు వ్యాపారులు చేసే అక్రమ దందాకు ఎందుకు అడ్డు రావడం లేదని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. త్వరలో క్షేత్రస్థాయి సర్వే చేసి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని అధికారులు చెబుతున్నారు.
ఆదిలాబాద్ పట్టణంలో ఉన్నటువంటి చెరువులు శిఖం ఆక్రమణకు గురవుతుందని ఇప్పుడు మాకు సమాచారం రావడం జరిగింది. ప్రభుత్వ ఉద్దేశం కూడా అదే, ఆక్రమణ తొలగించమని జిల్లా కలెక్టర్ గారి ద్వారా కూడా మాకు ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి మేము త్వరలో మేము పట్టణంలో ఎక్కడైతే చెరువులు, కుంటలు ఆక్రమణకు గురయ్యానో వాటిని ప్రత్యేకంగా మేము సర్వే లాంటివి నిర్వహించి అట్లాంటి ఆక్రమణలు ఉంటే ప్రభుత్వ ఆదేశాల మేరకు వాటిని తొలగించడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఇల్లీగల్ లేఅవుట్లు అవి మున్సిపల్ అర్బన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇష్యూ, మరి వాళ్ళ నుంచి మాకు ఏమైనా రిక్విషన్ వచ్చినప్పుడు మేము తొలగించడానికి ప్రయత్నం చేస్తాం.
స్థిరాస్తి వ్యాపారులు చేస్తున్న దందా బహిరంగ రహస్యమే అయినప్పటికీ అధికార యంత్రాంగం ముందస్తుగా నియంత్రించకపోవడమే ప్రధాన సమస్యగా మారుతోంది.
కోట్లాది రూపాయల విలువ చేసే ప్రభుత్వ మైదాన భూములకు కంచె పడుతుంది. నీళ్లతో కలకల్లాడాల్సిన చెరువు మాయమవుతుంది. అధికార యంత్రాంగం పట్టింపు లేనితనం కనిపిస్తుంది. ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యము వెల్లడవుతుంది. ఫలితంగా స్థిరాస్తి వ్యాపారుల ధనదాహానికి గూడు కావాలనుకుంటున్న నిరుపేదల బతుకు ఆగమవుతుంది. దీనికి అడ్డుకట్ట పట్టేదెప్పుడు వేచి చూడాల్సిందే. కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV న్యూస్, ఆదిలాబాద్.